సనాతన ధర్మం అంటే ఏంటి అని అడిగితే అఫ్కోర్స్ ఈమె సరిగ్గా సమాధానం చెప్పాలా, వాళ్ళకి తెలియదు అనుకో, వాళ్ళు సరిగ్గా సమాధానం చెప్పాల. నేను కాపాడడానికి వచ్చాను, నువ్వెవరివి కాపాడడానికి, నీకేం తెలుసు అని కాపాడడానికి. మరి మీకేం తెలుసు కాపాడడానికి అంటే మా నాకు ఏం తెలియదు కాపాడడానికి, నిన్ను వ్యతిరేకించడం మాత్రమే తెలుసు. ఇది జరిగింది ఓవరాల్గా. రోజుకో కేసు పెడుతూనే ఉన్నారు, బ్రహ్మాండంగా పెట్టండి. అండ్ సి అఫ్ కోర్స్ ఇలాంటి క్యారెక్టర్స్ నేను ఎందుకు నెగిటివ్ చేయట్లేదు అంటే, తను ఎవరికి ముక్కు మీద కర్చీఫ్ పెట్టి ఓమ్ని వ్యాన్ ఎక్కించుకొని వెళ్ళిన కేసులు అయితే ఈమె మీద లేవు. మా దగ్గర మోసం చేసి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి డబ్బులు దొబ్బిందనేది లేదు, సైబర్ నేరాలు చేసిందన్నది లేదు, మాకు డ్రగ్స్ ఇచ్చిందండి అనేది లేదు, పోనీ ఆమె డ్రగ్స్ తీసుకుంటుందన్న ఆరోపణలు కూడా లేవు. మేబీ తీసుకున్నా తీసుకున్నా నాకు తెలియదు, ఆరోపణలు అయితే లేవు, కిడ్నాప్ కేసులు లేవు, ఇంకేముంటాయి, బెదిరింపులు లేవు, సమాజంలో ఇలాంటివి ఏం లేవు. ఒకటే ఒకటి, ఒక పిల్ల ఈవిడని ఇష్టపడి నేను పోతా అంటుంది, నువ్వు వస్తా అంటే నేను తీసుకుపోతాను ఈవిడ అంటుంది, అట్టెట్టా తీసుకుపోతావని వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇంతే ఇప్పటిదాకా జరిగిన స్టోరీ. ఎలాంటి హార్మ్ఫుల్ లైక్ సొసైటీకి హార్మ్ హార్మ్ఫుల్ అయితే అనిపించలే ఇప్పటి వరకు. ఇప్పటి వరకు ఏమో ఫ్యూచర్లో ఏం చేస్తుందో నాకు తెలియదు, బట్ ఇప్పటివరకు అయితే హార్మ్ఫుల్ అయితే కాదు. That is what. So ఏదేమైనప్పటికీ రోజుకొకరు ఈ అంటే మీరు సోషల్ మీడియాలో రకరకాల క్యారెక్టర్స్ చూస్తున్నారు. రేపు ఇంకోటి వస్తాడు, aghori నా మొదటి మొగుణ్ణి నేను, నన్ను మోసం చేసి విష్ణుని పెళ్లి చేసుకుందని ఇంకోటి వస్తాడు. వాళ్ళని కూడా ఇప్పుడు ఈ ఫేమస్ అయిన క్యారెక్టర్లు ఏవైతే ఉన్నాయో చిత్ర విచిత్రమైన క్యారెక్టర్లు వాళ్ళని కూడా తీసుకొచ్చి ఫేమస్ వాడికి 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 కూడా ముసుకేసి పట్టుకొని వచ్చేస్తారు. <laughs> ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా ఏంటంటే మీడియాలో వైరల్ అయ్యేంత వరకే, కానీ కోర్టులో ఇలాంటివన్నీ చెల్లవు. Because ఇప్పుడు ఎలా పెళ్లి చేసుకున్నావమ్మా ఈ అఘోరిని అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్స్ లేవు, ఎవరి దగ్గర ఆన్సర్స్ లేవు. అండ్ నువ్వు అఘోరిని ఎందుకు వ్యతిరేకిస్తున్నావన్నా ఎవరి దగ్గర ఆన్సర్స్ లేవు. ఒకటి ఉంటుంది ఈర్ష్య. మేము ఎప్పటి నుంచో జోగిని వ్యవస్థలో ఉండి అసలు ఇట్లా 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 ఉంటుంటే ఇన్ని పూనకాలు తెచ్చుకొని ఇన్ని బోనాలు ఎత్తి మా కాలనీ వరకే మా మొహాలు తెలుసు, ఈమె మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఎక్కడ తెలుగు వాళ్ళు ఉంటారు ఏ aghori అని గుర్తుపడుతున్నారు. వచ్చిన చోటల్లా సంచలనం సంచలనం అవుతుంది. ఈమె మాట్లాడినా నడిచినా అరిచినా కనిపించినా వ్యూలు భలే వస్తున్నాయి. ఇంత షార్ట్ పీరియడ్లో ఇంతమందికి తెలిసింది, ఆరు నెలలు ఏడు నెలలు గ్యాప్లో. మేము ఇన్నేళ్ల నుంచి జోగిని వ్యవస్థలో ఉన్నా మా మొహం మా దానికి కూడా సరిగ్గా తెలుసో లేదో తెలియదు అనే మొహాలు ఉన్నాయి చూసారా. ఈ ఫేసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఈ క్యారెక్టర్ వల్ల ఫేమస్ అవుతున్నాయి. తన్ని వ్యతిరేకిస్తా అంటే చూసేవాళ్ళు చాలామంది కూడా ఊరికే జడ్జిమెంట్లు చేయకండి, వీళ్ళంతా కూడా ఫేకే. ఎవడు దీంట్లో ఉద్దండు కాదు, ఎవడు దీంట్లో శుద్ధపూస కాదు, ఎవరు ఏది కాదు.